మినగల్లులో ఉచిత ఇసుక రీచ్ వద్ద ట్రాక్టర్ యజమానులు ధర్నా నిర్వహించారు. ఒక ట్రిప్ కి 20 టన్నులు ఇసుకను తరలిస్తున్న టిప్పర్లకు లోడింగ్ చేస్తున్నారని, ఒక ట్రిప్ కి 4 టన్నులు ఇసుకను ట్రాక్టర్లు తోలుకునే తమకు లోడింగ్ చేయటం లేదని ఆందోళన చేశారు.
ఇవాళ మాకు ట్రాక్టర్లకి కస్టమర్లు ఆధార్ కార్డు ఇచ్చి ఒక ట్రిప్ ఇసుక తెమ్మంటుంటే ఇక్కడ వచ్చేసి ఒకే ట్రిప్ ఇస్తున్నారు. రెండో ట్రిప్పు తీసుకొని కస్టమరు ఫోన్ చేసి ఆధార్ కార్డు తీసుకొని కస్టమర్లు వస్తే ఇక్కడ ఉండే అధికారులు మాకు రెండో ట్రిప్పు పోయమంటున్నారు. టిప్పర్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి, మాకు తక్కువగా ఇస్తున్నారు. కస్టమర్ ఒక్క కస్టమర్కి తోలుతున్నాం, రెండో కస్టమర్ వచ్చి మమ్మల్ని అడుగుతున్నా కూడా ఇవ్వట్లేదండి. మాకు ఎమ్మెల్యే గారు ఏదన్నా దృష్టికి తీసుకెళ్ళి మాకు ట్రాక్టర్లకి 2 ట్రిప్పులు అయినా ఇచ్చేటట్లు చేయాలని కోరుచున్నామండి.
అలాగే ఇక్కడ డ్రైవర్లు కూడా ఉన్నారు. వాళ్ళ డ్రైవర్లు ఎందుకు లోడ్లు కాలేదని చెప్పి వచ్చి అడిగితే వాళ్ళు రోజుకు ఒక ట్రిప్ వేస్తున్నారు. ఈ రోజు కనీసం ఒక ట్రిప్ కూడా పడలేదు. వచ్చి ఇక్కడ అడిగితే ముందు టిప్పర్లకే ప్రిఫరెన్స్ ఇస్తాము, అవి ఏంటంటే లాంగ్ నుంచి వచ్చాయి, దూరం నుంచి వచ్చాయి, నిన్న వచ్చాయి, మొన్న వచ్చాయి అని చెప్తున్నారే కానీ వాళ్ళు వాస్తవానికైతే వాళ్ళు నిన్న సాయంత్రంగా వచ్చేది, నైట్ ఆడ పెట్టుకునేది, సీరియల్ రాసేసి ఆడ పెట్టేసి మేడంకి ఇచ్చేసేది పోయే తలకే. ఆ మేడం ఏంటంటే ఉదయాన్నే వచ్చేసి ఈ టిప్పర్లు నిన్నటి నుంచి ఉన్నాయి, ముందు వీటికే ప్రిఫరెన్స్ ఇస్తాము, తర్వాత మిగిలితే టాటర్లకి రాస్తాం అంటున్నారు.
దూరం నుంచి వచ్చారు.
ఏడు చూస్తే బిల్లు బుక్లు సరిపడినంత ఉండటం లేదు. 3 గంటలకి ఈరోజు బిల్లు బుక్లు అయిపోయాయని క్లోజ్ చేసేసారు. కనీసం 10 టాటర్లకు రాశారు. ఈ రోజు 70 బళ్ళు దాకా టిప్పర్లకే రాసి పంపించారు. మళ్ళీ ఇప్పుడు మిగిలినవి కూడా వాళ్ళు సీరియల్ రాస్తే రేపు వీటికే రాస్తాము, టాటర్లు వాళ్ళు ఎండబడి రండి, లేదంటే రాబోవద్దు అని అంటున్నారు. ఈ విధంగా అయితే మేము ఏ విధంగా బతికాము? వాళ్ళు కనీసం ట్రాక్టర్కి 2 ట్రిప్పులు ఇమ్మనండి, ఉదయం ఒక ట్రిప్పు, మధ్యాహ్నం ఒక ట్రిప్పు. ఒక ట్రిప్పు డ్రైవర్లకి మా ఆయిల్కి వాటికి ఖర్చులకు పోతే ఒక ట్రిప్పు డబ్బులైనా ఆడ మాకు ఎంతో మిగలదు. ఒక ట్రిప్పు డబ్బులు అంటే ఎంతో మిగలదు. 700 నుంచి 1000 రూపాయల దాకా మిగులుతుంది.
800, 700.
700 కాదు, బాగా మంచి బాడుగ అయితే 700 నుంచి 1000 రూపాయలు మిగులుతుంది, ఇంతకన్నా ఎక్కువ మిగలదు. మేము అదేదో ఎత్తుకోపోతే మా పిల్లం పిల్లకాయలు మా ఖర్చులు ఏదో మేము బతుకుతాము. మేము ఆల్రెడీ 2 నెలల నుంచి ఇంటికాడే ఉన్నాయి ట్రాక్టర్లు.
వాటికి డ్యూ కట్టేదానికి కూడా ఇంట్లో ఉండే బంగారు కోత పెట్టి డ్యూలు కట్టుకో ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఇంకో 2 నెలలు జరిగితే డ్యూ వచ్చేస్తుంది. నేను ఫైనాన్స్ వాళ్ళకి వదులుకోవడం తప్పితే ఈ విధంగా జరిగితే ఫైనాన్స్ వాళ్ళకి వదులుకోవాల్సిందే.
ఎలా కట్టలేరు కదా.
మేమైతే కట్టలేము, ఫైనాన్స్కి వదులుకోవాల్సిందే.
ఏదో స్పందించే అధికారులు.
ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు కానీ స్పందించి ప్రశాంత్ మేడం గారు ఏదో ఒక న్యాయం చేయాలని కోరుతున్నాము.